మా నీకు ఈ సంగతి తెలిసిందా?
ఓయ్, ఏంటది?
నిన్న పవన్ కళ్యాణ్ గారు ఋషికొండ ప్యాలెస్ దగ్గరికి పోయారు మా, అదే చూసేదానికోసమా?
అక్కడికి ఎందుకు పోయాడు నాయన? అది అది జగనన్న కట్టుకున్నాడు, కోట్లు కోట్లు పెట్టి అని చెప్పి వీళ్ళే చెప్పారు.
ఊరినే చూద్దామని పోయాడు.
జగనన్న భారతమ్మ బిడ్డలు ఉండేదానికి ఆయనే కట్టుకున్నాడు సొంతంగా, సొంతానికి అని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఈయన ఎందుకు పోయాడు అక్కడికి?
అది అధికారంలోకి రాకముందన్నమాట, గెలవడం కోసం చెప్పిన అబద్ధాలు అయ్యి.
ఆ
ఇప్పుడంట అది గవర్నమెంట్ ప్రాపర్టీ అనంట.
కొనేశారా జగనన్న దగ్గర నుంచి వీళ్ళ?
జగనన్న దగ్గర కొనడం కాదు, వీళ్ళు ఇప్పుడు అది గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఒప్పుకున్నారన్నమాట.
అవునా?
అప్పుడు మాత్రం జగనన్నదని చెప్పారు.
ఆహా, ఏందది?
ఇంకోటి తెలుసా, నిన్న పవన్ కళ్యాణ్ ఆడికి పోయే లోపల ఋషికొండ ప్యాలెస్ కి ఐదు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కట్టాడు కదా, బాగా కట్టలేదంట జగనన్న.
ఆ అవును. అయ్యో,
ఆ పైన పెచ్చు ఉంటుంది, పిఓపి చేపిస్తారే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఆ పెచ్చు ఊడి కింద పడిపోయింది నేను పోయే టయానికి.
ఆ ఆ ఆ అయ్యో, ఆ ఆ ఆ
ఇంకోటి తెలుసా, ఆ పెచ్చ ఏడు ఊడితే మూడు అడుగుల దూరంలో పడున్నది.
ఆ ఆ ఆ
పైగా పెచ్చి ఇట్టు పడితే ఇట్ట పడాలి కదా, పైన నుంచి ఇటు ఇట్ట పడిపోయి ఉన్నది అది.
అవునా?
ఏమ ఏమై ఉంటుందమ్మా ఇప్పుడు అది దూరం పడ్డము కిందకు పడ్డమా?
అది నాకు తెలుసు సుబ్బు. అది ముందు రోజే లాంగ్ జంపు, జిమ్నాస్టిక్స్ అటు ఇటు ఉంటాయి చూడు, అవి నేర్పించుకున్న దేవుడు చూడు పిచ్చి కూడా.
పెచ్చికి లాంగ్ జంపు జిమ్నాస్టిక్ నేర్చుకోవాల్సిన అవసరం ఏంది? ఓహో, అంటే పవన్ కళ్యాణ్ కదా వచ్చేది, ఆయన ముందు ఈ ఫీట్లు చేస్తే మెచ్చుకుంటాడు, ఏదో ఒక పదవి ఇస్తాడని చెప్పి పెచ్చా.
పెచ్చి కూడా ఆశ పట్టింది.
ఎంత లుచ్చా పెచ్చమ్మా అదే.
ఓరే ఓరే.
అంటే ఆయన వస్తున్నాడని లాంగ్ జంప్ నేర్చుకుని మూడు అడుగుల దూరంలో పడింది, ఆ జిమ్నాస్టిక్స్ నేర్చుకుని ఇక పల్టీలు కొట్టి కిందకు పడింది అనమాట.
ఆ ఆ
సూపర్. పెచ్చుకు కూడా మంచి గౌరవం ఉంది పవన్ కళ్యాణ్ అంటే.
ఇంకో సుబ్బు, ఇప్పుడు మన నెల్లూరులోనే ఎవరన్నా వస్తున్నారు అనుకో, పార్కు దగ్గరకో ఎక్కడికన్నా కార్పొరేటర్లు వస్తారు కదా, వాళ్ళు వస్తున్నారని ఆ చెత్త చెత్త ఉంటే ఎత్తేసి శుద్ధంగా మున్సిపాలిటీ వాళ్ళు
కార్పొరేటర్లు శుద్ధం చేసి పక్కన బ్లీచింగ్ పౌడర్ కూడా వేస్తారు.
ఆ కాలువల దగ్గర
అంటే వచ్చిన వాళ్ళు చూస్తే బాగుండదు కదా అని జాగ్రత్త పడతారు, అది ఆనవాయితీయే.
చేస్తారు కదా. కార్పొరేటర్కి అటు చేసినప్పుడు డిప్యూటీ సీఎం పోతున్నాడు, గమనించుకోవాలి కదా.
అవును అవునుమా, ముందు రోజంతా క్లీన్ చేయాలి, పోనీ రెండు మూడు గంటల ముందంతా తీసి పెట్టాలి కదా అది.
ఆ
ఇంకోటి తెలుసా, పవన్ కళ్యాణ్ లోపల పోతూ పోతూ ఆయన ఏమంటాడు తెలుసా, జరగండి జరగండి పైనుంచి పెచ్చులు పడతాయి, జరగండి జరగండి పైనుంచి పెచ్చులు పడతాయి, దూరంగా ఉండండి అని అంటున్నాడు.
ఏ పైన మనుషులు ఉన్నారు, ఏంది పగల కొడుతా?
పెచ్చులు వేసేదానికి ఏందో పోమ్మా. అమ్మా ఇంక మూడున్నర సంవత్సరం ఉంది కదా, తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంది?
పుచ్చిలే.
ఒక్కొక్కరికి పుచ్చులే.